యాభై కోట్లు వసూలు చేస్తుంది పక్కా భయా, రాసి పెట్టుకో. నేను ఇప్పుడు చెప్పిన రివ్యూలన్నీ పక్కా వంద కోట్లు దాటుతున్నాయి, ఇది కూడా దాటుతుంది పక్కా, రాసి పెట్టుకోండి
సో దీంట్లో సునిశ్చిత్కి ఎక్కువ క్యారెక్టర్ ఇచ్చారు.
మేడం.
దీంట్లో సునిశ్చిత్కి ఎక్కువ క్యారెక్టర్ ఇచ్చారు కదా, సో దాని గురించి మీ స్పందన ఏంటి?
ఆయన ఇచ్చిన క్యారెక్టర్ నిలబెట్టుకోండి మేడం, ఎక్కడ పోనీయలేదు.
ఓకే.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సూపర్ సూపర్ యాక్టింగ్ అనేది.
సో ఆయన అందరూ ఆల్మోస్ట్ గ్రౌండ్ యాక్టర్స్ అందరినీ కూడా, అంటే మోడల్స్ ఇక్కడ హైదరాబాద్ మోడల్స్ ని కానీ అండ్ అలానే ఆయన కూడా సోను మోడల్ లా కనిపించున్నారు విశ్వక్సేన్. సో దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
విశ్వక్సేన్ గారి కెరియర్లో ఫుల్ స్మార్ట్ బాయ్, స్మార్ట్ కనబడ్డాడు. ఆ కమ్మాలు అయితే సూపర్ ఉంటుంది. ఆ యాక్టింగ్, ఆ ఫైట్ సీన్స్ మొత్తం స్టైలిష్గా చేసిండు మేడం. సినిమా మాస్టర్ ఎక్కడ పోలేదు, full blockbuster super hit cinema పక్కా.
వైసీపీ వాళ్ళు బైకాట్ అని ట్రెండ్ చేస్తున్నారు. సినిమా మీదనే ఎఫెక్ట్ పడుతుందా?
భయ్యా రాజకీయాల గురించి అనేది నాకు తెలియదు, ఏదో పృథ్వీ చాండోలు అవుతుంది ఎక్కడ కనబడక, మళ్ళా మీడియా ముంగట రావాలని ఏదో క్యాసెట్ వేసుకున్నది, ఏదో క్యాసెట్ వేసుకోడు.
సినిమా మీద ఎఫెక్ట్ పడుతుందా? అంటే సినిమా మీద ఎఫెక్ట్ పడుతుందా?
సినిమా మీద పడదు భయ్యా. సినిమా పరంగా చూస్తే సినిమా సూపర్ హిట్ సినిమా. నేనైతే చెప్తున్నా కదా, సూపర్ హిట్ సినిమా. పొద్దున వచ్చి చూసిన నా టికెట్ నేనే కొనుక్కొని super hit cinema, blockbuster, వంద కోట్ల క్లబ్లో అడుగు పెడతాడు విశ్వకన్న పక్క.